అందుకనే క్రియలు లేని విశ్వాసము మృతం, సత్యంది. నీ విశ్వాసం ఎంతవరకు క్రియలతో కూడింది. అక్కడ విడిచిపెట్టింది, యేసు ప్రభువుని కలిగి ఉంది, అనేకులు దేవుని దగ్గర నడిపించింది. నేను అలా చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. బలమైన దుర్గము ఆయన నామము ఏ మనిషిని తుడిసేసేది కాదు. ఎక్కడున్నా సరే ఏడ్చాడు. దావీదురాజు దెబ్బతిన్నాడు, భక్తుడే. భక్తుడైనంత మాత్రం దెబ్బతిన్నాడు అనుకోవద్దు. పెద్ద భక్తుడు, ఎంత భక్తుడు అంటే ఆయనంత నీతిమంతుడు లేడు, ఆయనంత ప్రార్థన పరుడు లేడు. అయినా సరే దారి దొరికిన దెబ్బతిన్నాడు. కానీ ఏడ్చాడు, చనిపోయే వరకు ఏడుస్తున్నాడు. నా పాపములు నా అతిక్రమములు మీ గ్రంథంలో ముద్రింపబడినాయి, తండ్రి నన్ను క్షమించి, నేను యోగ్యుడిని కాదు. ఆయన అంటారు, నా కన్నీటితో నా పడక తేల చేసినాను. పశ్చాత్తాపడకుండా నువ్వు చేసిన, నువ్వు వెళ్ళిన మార్గం నుంచి నువ్వు.